హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే రవ్వ లడ్డు. రవ్వ లడ్డు ఎలా చేయాలో స్కిప్ చేయకుండా ఒకసారి వీడియో చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ ఒక కప్ సూజీ రవ్వ తీసుకున్నాను. ఒక కప్ సూజీ రవ్వ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని గోల్డెన్ కలర్ బ్రౌన్ వచ్చేసరికి మంచిగా కలుపుకోవాలి. రవ్వ ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. రవ్వ వేగకుండా అసలు టేస్ట్ అనేది ఉండదు. రవ్వ మంచిగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ బౌల్లో బాదం మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాను. అలాగే 1 కప్ సూజీ రవ్వకి 1 కప్ షుగర్ సరిపోతుంది, అది కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ చల్లారిన మిశ్రమంలో కలుపుకోవాలి. షుగర్, డ్రై ఫ్రూట్ పౌడర్, అలాగే ఎండు కొబ్బరి అన్నీ మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలను కూడా ఇందులో పోసుకోవాలి. చాలా ఒకసారి పోసుకోవద్దు, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పోసుకోవాలి. కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినాక ఒకసారి ఇట్లా ముద్దలాగా చేసి చూసుకుంటే అది వస్తుంది అని అంటే కరెక్ట్ సరిపోతుంది, లేకపోతే ఇంకా కొన్ని పాలు పడతాయి అన్నమాట. నాకు ఇక్కడ కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది చూడండి. ఇప్పుడు అన్నీ రౌండ్గా లడ్డులాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీ అయిన రవ్వ లడ్డు రెడీ. ఇది పిల్లలకి స్నాక్స్ టైంలో అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. డైలీ బయట ఫుడ్ పెట్టలేము కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching.